కృష్ణా పుష్కరాల్లో శ్రమించిన అధికారులు, ఉద్యోగులను చంద్రబాబు సత్కరించారు. కీలక పాత్ర పోషించారంటూ పోలీసులకు కితాబిచ్చారు. అద్భుత సేవలు అందించినందుకు డీజీపీ సాంబశివరావు, కృష్ణా జిల్లా కలెక్టర్ బాబు ఏ సహా ఇతర అధికారులను సీఎం సన్మానించారు. కార్యక్రమ విజయంలో కీలకంగా నిలిచిన దర్శకుడు బోయపాటి శ్రీనును చంద్రబాబు సత్కరించారు.
అమ్మవారి ప్రసాదంతో వారిని సత్కరిస్తూ ఉన్నారు. విధంగా పనిచేసి అహోరాత్రాలు అన్నట్టుగా నిద్ర ఎరుగకుండా రేయింబవళ్ళు పనిచేసినటువంటి అధికారుల్లో ఒకరు బాబు గారు, మన ఐఏఎస్ అధికారి, మన జిల్లా కలెక్టర్ గారు. గట్టిగా చప్పట్లు కొడదాం సార్. రియల్ వర్కర్స్ అంటే మన సారు కలెక్టర్ గారు, డీజీపీ గారు, మన Anuradha madam, Pradyumna sir, Rajasekhar sir, ఇలాంటి వాళ్ళు అందరు అధికారులు గొప్ప గొప్ప. బోయపాటి శ్రీను గారిని సత్కరిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు. గట్టిగా మనం కూడా మన శుభకామన చెప్దాం, శుభాశీస్సులు చెప్దాం, ఈ రాష్ట్ర ప్రజల పక్షాన శుభాకాంక్షలు చెప్దాం. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్లో వారు మనతో కలవాలని, ఇలాంటి ఐడియా.